Welcome to D ninety nine T V. ఎక్కడైనా ఓ అమ్మాయిని అబ్బాయిలు వేధించడం విన్నాం. అదే విధంగా ఓ యువకుణ్ణి ఆడపిల్ల టార్చర్ పెట్టిన వార్తలు విన్నాం. కానీ ఇలాంటి ఒక అమ్మాయి వెనుక పాము పడటం చూస్తే వెనుక అర్థం ఏమై ఉంటుంది? పాము పగబడతాయని అందరూ చెప్పుకోవడమే కానీ ఎప్పుడూ చూడలేదు. కానీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మెహబాలో నివసిస్తున్న ఓ పంతొమ్మిది సంవత్సరాల బాలికను ఇదే సమస్య వేధిస్తోంది. విచిత్రమైన పరిస్థితిలో యువతి తీవ్రంగా బాధపడుతోంది. ఒక పాము తనను ఏడాది కాలంగా వెంబడిస్తూ వస్తోందని, అవకాశం దొరికినప్పుడల్లా ఈ పాము ఆమెను కాటేస్తుందని యువతి చెబుతోంది. వినడానికి కాస్త విచిత్రంగా ఉంది, విడ్డూరంగా ఉన్నప్పటికీ ఇది ముమ్మాటికి నిజం. కేవలం పదకొండు నెలల కాలంలో అంటే ఏడాది లోపే అంటే ఆ పాము బాలికను పదకొండు సార్లు కాటేసింది. ఆ తరువాత మరోసారి పాము కాటుకు గురైన బాలికను ఆసుపత్రిలో చేర్చారు. ఈ కథ విని డాక్టర్లు కూడా షాక్ అయ్యారు. ఈ ఘటన చార్కారిలోని పంచాంపుర గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన పంతొమ్మిది ఏళ్ల రోష్ని అపస్మారక స్థితిలో జిల్లా ఆసుపత్రికి తీసుకువచ్చారు కుటుంబ సభ్యులు. బాలిక పాము కాటుకు గురైనది అక్కడే వైద్యులు తెలిపారు. త్వరలో రోష్నికి యాంటీవీనమ్ ఇంజెక్షన్ వేశారు. స్పృహలోకి రాగానే అమ్మాయి తనకు గత పదకొండు నెలలుగా పాము కాటుకు గురవుతున్న విషయాన్ని చెప్పడంతో కుటుంబ సభ్యులతో పాటు వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది ఆశ్చర్యపోయారు. ఒక పాము గత ఏడాది కాలంగా తనను వెంబడిస్తూ వస్తోందని, అది తనను కాటేసిందని రోష్ని చెప్పింది. ఇప్పటి వరకు ఈ పాము తనను పదకొండు సార్లు కాటు వేసిందని రోష్ని వైద్యులకు తెలిపింది. అంతేకాదు, యువతి శరీరంపై కూడా పాము కాట్లు వేసిన గుర్తులు కనిపిస్తున్నాయి. అయితే ఒక పాము పదే పదే ఎందుకు కాటేస్తుందో వైద్యులు నమ్మడం లేదు. రోష్నిని ఈ ఏడాది కాలంలో పాము కాటు వేసినప్పుడల్లా కాపాడామని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. మొదట పాము కాటేస్తే తాంత్రికుడి వద్దకు తీసుకెళ్లిన అదే పాము మళ్ళీ మళ్ళీ ఎందుకు కాటేస్తుంది ఎవరికి అర్థం కాలేదు. ఈ ఘటనలో కుటుంబ సభ్యులంతా భయాందోళనకు గురవుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.